కవిత గారు, పూర్ణిమ యాదవ్ గారు ఈరోజు తమ కొడుకు సందీప్ గారు, ఎల్లమన్న గారు, మహేందర్ గారు, ఇంకా తోటి అనుచరులతో సహా పెద్దలు గౌరవనీయులు హనుమంతన్న సమక్షంలో, మా డిసిసి అధ్యక్షులు నర్సారెడ్డి గారి సమక్షంలో, పట్టణ అధ్యక్షులు అత్తు ఇమాం గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది.
రా ప్రేమ, దా ప్రేమరా,
వారందరికీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ పెద్దలు హనుమంత హనుమంతరావు గారిని కండువా కప్పి పార్టీలకు స్వాగతించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
దా నర్సనా. అట్లా కరెక్ట్.
మహేందర్, సందీప్ యాదవ్, Yellam Yadav,
Welcome. ఏ నో ప్రాబ్లం, నేను అప్పుడే ఉంటుంది, మళ్ళీ మీటింగ్ ఉండదు, ఇక క్లియర్ అయిపోయింది.
సందీప్ యాదవ్.
అట్లా అది కరెక్ట్ ఉంది పాయింట్. ఏదున్నా మనోడు నాకు ఏమన్నా కానీ కౌంటర్ ఇమీడియట్ ఇస్తాడు, వద్దని చెప్పకుండా చెప్పినా కానీ వినడు.
మహేందర్,
లే మీకే చేస్తాను మేడం. ఇంకా కొన్ని షాల్ లేరా? ఎవరున్నారు? లేరా? పెప్పిరా జల్దీ.
మహేందర్ మీరేనా మహేందర్? జర అన్న ఆశీర్వాదం తీసుకో. అన్న బ్లెస్సింగ్స్ ఉంటే ఖతం అయిపోయింది ఇక.
నాకు కాదు, నీకు నువ్వు రా. తర్వాత తర్వాత
లే, లే, లే. మేము వినాం కదా, కొంచెం దూరం జరిగితే అందరు పడతారు అన్న.
ఇటు రా నువ్వు కూడా. ఇంకా.